iBomma Ravi గురించి చాలా రోజుల నుండి చర్చ నడుస్తుంది. అసలు ఏంది iBomma Ravi, జనాలకి ఎందుకింత దేవుడు అయిండు? మరి పోలీసు వాళ్ళకి ఇంకా ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు ఎందుకు విలన్ అయిండు? పైరసీ చూసుడు నేరమే అది, కానీ మరి పైరసీని జనాలు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? దీనిపైన సినీ ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు మాట్లాడుకుంటూ ఈ iBomma Ravi అట్లాంటి వాడిని వెంటనే ఆపేయాలని అంటున్నారు. మరి అదే సినీ ఇండస్ట్రీలో కొంతమంది సెలబ్రిటీలు కోట్లాను కోట్ల రూపాయలు తీసుకొని ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా ఒక ఈ అనేటువంటి యాప్లో ఇప్పటికీ కూడా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి సీన్స్ అవి ఏవైతే ఉన్నాయో క్లిప్పింగ్స్ మీరు చూసుకోవచ్చు. ఏదైనా షో వస్తే షో కింద డైరెక్ట్ యాప్ బెట్టింగ్ యాప్ పేరు ఇస్తాడు, యాడ్స్లో బెట్టింగ్ యాప్ యాడ్ వస్తుంది. మరి వీళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఇప్పుడు ఈ సజ్జనార్ వచ్చిన తర్వాత ఈ వీళ్ళందరినీ సినీ పెద్దలతోటి కూర్చొని నేను ఐబొమ్మ రవిని పట్టుకున్నా పైరసీ అయిపోయింది అని చెప్పి అంటున్నాడు. మరి వాళ్ళ వైఫ్ మీకు డీటెయిల్స్ ఇవ్వకపోతే మీరు పట్టుకునేటోళ్ళ అంటే మీకు లేదంత. వాళ్ళ వైఫ్ని వాళ్ళ ఆమె దగ్గర నుండి డీటెయిల్స్ తీసుకొని పట్టు పట్టుకున్నారు, ఆయనను పట్టుబడిండు ఆయన. దాని తర్వాత మీరు ఇప్పుడు ఆయన ఒక దగ్గర నుంచి వెళ్ళి హైదరాబాద్కి వచ్చేయండు. హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఏదో ఇక ల్యాప్టాప్లు దొరికినాయి మా దగ్గర, ఇన్ని హార్డ్ డిస్కులు దొరికినాయి, నన్ను సీజ్ చేసిన ఇంకా పైరసీ రాదు అంటే పైరసీ దగ్గర దగ్గర ముప్పై సైట్ ముప్పై వెబ్సైట్లు ఉన్నాయి పైరసీకి. జనాలు పైరసీని ఆపాలంటే ఏంటిది? దానికి ఏం చేస్తే జనాలు పైరసీ చూడకుండా ఆగుతారు? అసలు సమస్య ఎక్కడుంది? దాని గురించి మాట్లాడండి మీరు. ఎవరైతే పైరసీ మంచిది కాదు, పైరసీ ఉండొద్దు, అసలు పైరసీని తీసేయాలని అనుకుంటున్నారు. ఇంకా నిన్న మొన్న ఆర్జీవి మాట్లాడుతున్నాడు. ఆర్జీవి మాట్లాడుకుంటూ కూడా ఆయన ఇష్టం వచ్చిన కామెంట్స్ చేస్తున్నాడు. పైరసీని జనాలు ఎంకరేజ్ చేస్తున్నారు, మరి గోల్డ్ షాప్లో గోల్డ్ రేట్లు పెరుగుతాయని చెప్పి గోల్డ్ షాపు దొంగతనాలు చేస్తారా మీరు అని చెప్పి ఆయన అడుగుతున్నాడు. కొంచెమన్నా సెన్స్ ఉన్నది ఆర్జీవి నీకు? నువ్వు అసలు సమస్య ఎక్కడ మొదలైందో దాని గురించి మాట్లాడు. ఇంకా నిన్ను ఇంకొక ఆయన శివాజీ, ఈ కోర్టు మూవీలో ఉన్నటువంటి యాక్టర్ శివాజీ హీరో, ఆయన మాట్లాడుకుంటే ఏమంటాడంటే ఇక నేనే ఒక మొక్కజొన్నల పొలం వేసి మొక్కజొన్నలు అవన్నీ పాప్కార్న్ లాగా చేసుకొని థియేటర్ల కాడ కూర్చొని అమ్ముకోవాలి, అంతకంటే వేరే ఏం లేదని అంటాడు. ఇంకా navdeep ఆయన ఈ పెద్ద మనిషి మాట్లాడతాడు. అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటూ పోతే మరి ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరకాలి? జనాలు ఎందుకు ఇట్లా మరి పైరసీని ఎంకరేజ్ చేస్తున్నారు అనేది ఆలోచించారు ఒక్కసారి కూడా. ఈయన అయ్యో ఈడ రోడ్డు మీద పోతుంటే ఒక ఆయన ఆటో మీద iBomma Telangana state real hero public అని చెప్పి అప్డేట్స్ పబ్లిక్ వైరల్ హీరో ఈయనే iBomma Ravi. ఈ iBomma Ravi గురించి ఆటో మీద డైరెక్ట్ అయినా ఫ్లెక్సీ కొట్టించుకొని పోతున్నాడు. మరి జనాలు ఎందుకయ్యా ఇంతగానో ఎంకరేజ్ చేస్తున్నారు? జనాలు మా హీరో మా దేవుడు iBomma Ravi అంటున్నారు.
ఇప్పుడు మరి ఇండస్ట్రీలు ఉండేటోళ్ళకు ఓ వెయ్యి రూపాయలు లేదంటే రెండు వేలు మీకు తక్కువ అమౌంట్ కావచ్చు. హీరోలు హీరోయిన్లు కోట్లాను కోట్ల రెమ్యునరేషన్ తీసుకోవచ్చు. కానీ బయట ఉండే సామాన్య జనాలు వంద రెండు వందల టికెట్ పెట్టుకుంటేనే మీరు బతుకుతున్నారనే విషయం మర్చిపోకండి. జనాల మీద ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు మాట్లాడకండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఏమన్నా మాట్లాడే ముందు. ఇక రామ్ గోపాల్ వర్మ మొన్న చేసిన ట్వీట్ గురించి మళ్ళా నిన్న ఒక ఫోర్టీన్ అవర్స్ బ్యాక్ మళ్ళీ ఒకటి రాసుకుంటా వచ్చిండు. I don't know whether to laugh or cry seeing the comments under this tweet. It's stunning to see such ignorance. Will just say one line and end this. For all the nonsense you are speaking in the delusion of being wise, do you think the producer putting in crores and crores will not know how much to pay whom compared to you guys probably earn in thousands and do not even know the meaning of market dynamics? If so, we are agree that you all are Einsteins and we all are D B F Fs. అంటే ఈయన ఏం చెప్తున్నాడంటే, నాకు ఇప్పుడు మొన్న ఇందాక నేను చెప్పినా కదా ట్వీట్ చేసింది ఈయన ఒకటి, మీరు గోల్డ్ రేట్లు పెరుగుతున్నాయి అని చెప్పి గోల్డ్ షాప్లలో దొంగతనాలు చేస్తారా మరి అని చెప్పి అట్లాంటి ట్వీట్ ఒక పెద్ద పారాగ్రాఫ్ రాసుకుంటూ వచ్చిండు ఆయన. దాని గురించి కామెంట్స్ అందరూ కూడా తిడతా ఉన్నారు, వేసుకుంటున్నారు కామెంట్లల్లో. మరి ఈయనకి ఎవరు సపోర్ట్ చేస్తారు? ఇండస్ట్రీలోకి ఎందుకు సపోర్ట్ చేస్తాడు? ఎవరు సపోర్ట్ చేస్తాడు? సినిమా బతికేదే, మీ సినిమా బతికేదే జనాల నుండి, సామాన్య జనాల నుండి బతుకుతుంది మీ సినిమా. మీరు అదే జనాల మీద మళ్ళీ వచ్చి కామెంట్ చేస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇంకా ఈయన ఏమంటుండంటే, మీరు అంటే ఈ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో కోట్లాను కోట్లు పెడుతున్నాడో ఆయనకు ఎంత ఎవరు ఎవరెవరికి ఎంత ఇయ్యాలో ఉంటుందో ఆయనకు తెలియదా? మీరు వేలల్లో సంపాదించుకునే మీరు కూడా వచ్చి మాట్లాడుతున్నారు అన్నట్టు పెడుతుండే ఈయన మళ్ళీ ట్వీట్. ఇక మీరు అందరు ఐన్స్టైన్లే, మేమందరం మూర్ఖులమని ఒప్పుకుంటున్నాం అన్నట్టు ఈయన రాసుకుంటూ వచ్చింది ట్వీట్. సో ఇది ఈయన జనాల మీద ఉన్నటువంటి ఒపీనియన్ వీళ్ళకి, ఇండస్ట్రీ వాళ్ళకు. ఇక ఇండస్ట్రీలో మరి నేను దీని గురించి కూడా మాట్లాడతాను. ఇంకొకటి, ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్, రామానాయుడు స్టూడియోస్ ఉన్నాయి. అన్నపూర్ణ స్టూడియోస్కి రామానాయుడు స్టూడియోస్కి రీసెంట్గా జిహెచ్ఎంసీ నుండి వాళ్ళకి లేఖలు పోయినాయి. ఒకసారి నేను దాని గురించి చెప్తా. ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు సంవత్సరానికి పదకొండు లక్షల యాభై రెండు వేలు కట్టాలి. వీళ్ళు ఏదైతే ఉందో దానికి పదకొండు లక్షల యాభై రెండు వేలు కట్టాలి. వీళ్ళు కట్టేది ఎంతనయ్యా అంటే అరవై ఒక్క వేల ఆరు వందల తొంభై రూపాయలు. అంటే దాదాపుగా పది లక్షల తొంభై వేల వరకు ఎగ్గొడుతున్నారు సంవత్సరానికి. మరి ఈ అన్నపూర్ణ స్టూడియోస్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది? అన్నపూర్ణ స్టూడియోస్ ఎప్పుడు అయిందంటే దగ్గర దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇది వీళ్ళు అన్నపూర్ణ స్టూడియోస్ స్టార్ట్ చేసిర్రు. అప్పటి నుండి మరి ఎంతెంత అమౌంట్ వీళ్ళు పది లక్షల తొంభై వేల వరకు ఎగ్గొట్టుకుంటూ వస్తున్నారు. సంవత్సరానికి ఇంత ఎగ్గొట్టుకుంటూ వస్తే వీళ్ళ మీద ఎట్లాంటి వీళ్ళకు నోటీసులు ఇయ్యరు, వీళ్ళకు వీళ్ళని పట్టుకోరు. ఈ ఈ ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఎట్లాంటి చర్యలు ఉండవు. ఈ రామానాయుడు స్టూడియోస్ కూడా అంతే, సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై మూడు వేలు కట్టాలంటే ఉత్త ఏడు వేల ఆరు వందలు కడుతున్నారు.
ఏడికి పోతుంది సొమ్ము అంతా? ఇప్పుడు మీరు ప్రజల సొమ్ము కోట్లాను కోట్లు తింటున్నారు. ఆ హీరోకు పది కోట్లు, ఈ హీరోకు ఐదు కోట్లు, హీరోయిన్కి రెండు కోట్లు, ఏ నుంచి వస్తున్నాయి? ఎవరి సొమ్ము అనుకుంటున్నారు? ఈ ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. ఈయనే ఈ పాప్కార్న్ గురించి
థర్టీ టూ
అవును
పాప్కార్న్ గురించి ఇప్పుడు థియేటర్ల మల్టీప్లెక్స్లలో థియేటర్లలో పాప్కార్న్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, కూల్ డ్రింకులు వాటర్ బాటిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇరవై రూపాయల వాటర్ బాటిల్ నూట యాభై రూపాయలు ఏంది. బయట ఈ డీమార్ట్ కాడికి పోతే పాప్కార్న్ రూపాయలు పదిహేను రూపాయలు పెడితే ఇద్దరు ముగ్గురు తినొచ్చు పాప్కార్న్. అది థియేటర్లో కొనుక్కుంటే ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అవుతుంది. దాని గురించి మాట్లాడవయ్యా అంటే పెద్ద మనుషులు ఇద్దరు ఏం మాట్లాడుతున్నారు ఏంటండి ఒకసారి.
టూ అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత.
అవును అవును.
మ్యాట్ని టూ అంటే లంచ్ తర్వాత.
లంచ్ తర్వాత.
నేను ఒక్క నిమిషం ఉండండి, ఇది స్టార్టింగ్ నుండి పెడతా మళ్ళీ.
మార్నింగ్ షో మామూలుగా eleven to one thirty two అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత.
అవును అవును.
మ్యాట్ని టూ అంటే లంచ్ తర్వాత.
లంచ్ తర్వాత.
ఫస్ట్ షో సిక్స్ అంటే స్నాక్స్ తర్వాత.
స్నాక్స్ తర్వాత.
సెకండ్ షో నైన్ అంటే డిన్నర్ తర్వాత.
సెకండ్ డిన్నర్ తర్వాత.
వద్దు మర్చిపోయి పాప్కార్న్.
ఇంకే మళ్ళీ యాడ్ నుంచి వచ్చింది ఇది పాప్కార్న్? వేరే కమ్ము. ఏ సినిమా థియేటర్లోనే చూడాలి, చూస్తేనే మజా. ఇక పాప్కార్న్ అంటే ఇంక రేపు నుంచి మా ఊళ్ళో పొలం వేసి పాప్కార్న్ సప్లై నేను చేయాలి, అంతకుమించి నేనేం చేయలేను.
ఇది వీళ్ళు ప్రజల గురించి మాట్లాడండి అంటే ఎగతాళి చేసుకుంటా స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అందరు నవ్వుతున్నారు. పాప్కార్న్ నేను సప్లై చేయాలి, రేపటి నుంచి పండించుకుంటా అని వెటకారం చేస్తున్నారు. సినిమా సినిమా తీసిన తర్వాత థియేటర్లు చూడాలని మాకు కూడా తెలుసు. మరి జనాలు ఎందుకు చూస్తలేరు? జనాలు దీన్ని ఎందుకు పైరసీని ఎంకరేజ్ చేస్తున్నారని మాట్లాడమంటే గిట్లున్నాయి వీళ్ళ మాట్లాడే మాటలు. ఈయన అవ్వచ్చు, లేకుంటే రాజమౌ ఇప్పుడు మొన్న వచ్చినటువంటి రాజమౌళి కానీ, రాజమౌళి కోట్లాను కోట్లు ఇప్పుడు ఆయనకు లాభాలు వస్తున్నాయి సినిమా ద్వారా. మొన్న స్టేజ్ మీద ఉండి దేవుని పైన నాకు నమ్మకం లేదని మాట్లాడతాడు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడమంటే ఇప్పుడు మరి ఈ వీళ్ళైతే ఇప్పుడు కోట్లాను కోట్లు కట్టాల్సింది ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి సొమ్మును అయితే వీళ్ళు కడతలేరు. మరి వీళ్ళపైన ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సజ్జనార్? మొన్న ఏదో మొత్తం నలుగురిని ఒక పెద్ద పెద్ద హీరోలని ఇండస్ట్రీలో ఉన్నటువంటి డైరెక్టర్ని వాళ్ళ వీళ్ళని తీసుకొచ్చి చుట్టూ కూర్చొని వాళ్ళతోటి ప్రెస్ మీట్ పెట్టి మొత్తం నేను పైరసీని అరికట్టినా అని చెప్పి చెప్పి పది ల్యాప్టాప్లు దొరికినాయి, పది ఫోన్లు దొరికినాయి, హార్డ్ డిస్కులు దొరికినాయి అని చెప్పి అన్ని చూపించి పెద్ద ఫీల్ అయిపోయినావు. మరి జనాలు జనాలు ఇప్పుడు పైరసీని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అనేది ఆలోచించారు, ఎవరు మాట్లాడరు. అయ్యో ఇది ఏంది మూవీస్ ఐబొమ్మ బప్పం ఒకటి పోయింది, ఐబొమ్మ బప్పం పోతే ఇక పైరసీని ఆపేసినామని భ్రమల్లో బతుకుతున్నారు ఈ పోలీసు వాళ్ళు. ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎవరైతే ఈ మూర్ఖులు పెద్దలు ఎవరైతే ఐబొమ్మ గురించి మాట్లాడుతున్నారో వాళ్ళు. మరి ఇంతమంది ఎందుకు ఐబొమ్మను సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకు ఐబొమ్మ రవిని, ఇమ్మడి రవిని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అనేది ఎవరు ఆలోచిస్తలేరు.
నువ్వు ఒక వెబ్సైట్ పోగొట్టుకుంటే ఏంది, ఇగో మా దగ్గర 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 ఒక ముప్పై ముప్పై ఐదు వెబ్సైట్లు ఉన్నాయని చెప్పి అన్నీ ఇగో ఏంది మూవీ మూవీ జాప్ అంట, మూవీ రూల్స్, తెలుగు ప్రజలు, తెలుగు పాలక, P K movies, H D movies, movies wood అంట, మూవీస్ మానియా, ఇదేంది Vega movies, movies mode, movies for you అంట, ఇది ఏందేందో ఉన్నాయి మొత్తం దీంట్లో. సోలార్ మూవీ వన్ అంట, యూహెచ్డి మూవీస్ అంట, ఎన్ని ఉన్నాయి ఇంకా. ట్రోనెట్స్ సెర్చ్ ఇంజన్ అంట, nine X Flix download hub, ఇదేంది మూవీస్ వర్స్ అంట, movies nation, filmy fly, A two movies, ఐపాగలు, ఈ మూవీస్ డ్రైవ్ అంట, ఏం దగ్గర దగ్గర ముప్పై సైట్లు ఉన్నాయి. అన్నిటిని పట్టుకోండి, అన్నిటిని ఆపండి. మూవీ రూల్స్, ఇంకా ఇవి కాక తమిళ రాకర్స్, జియో రాకర్స్, ఎన్ని కన్నా వెబ్సైట్లు. జనాలు ఎందుకు ఒక్కటే సింపుల్ ప్రశ్న, ఎవరైతే పైరసీని ఆపాలని అంటున్నారో, ఎవరైతే జనాలు అసలు థియే థియేటర్కి రావాలి పైరసీ ఎంకరేజ్ చేయాలని అంటున్నారో వాళ్ళకి ఒకటే సూటి ప్రశ్న, జనాలు ఫస్ట్ పైరసీని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? మీ మల్టీప్లెక్స్లల్లో, ఈ మల్టీప్లెక్స్లన్నీ ఎవని అంటే మళ్ళీ ఇండస్ట్రీలు ఉన్న వాళ్ళయే, ఈ ప్రొడ్యూసర్లే ఉంటాయి సగం, ప్రొడ్యూసర్లే హీరోలే ఉంటాయి సగానికి సగం. ఇప్పుడు ఈ హైదరాబాద్లో చూస్తే ఒక పక్క రవితేజ థియేటర్ అంటారు, ఒక పక్క మహేష్ బాబు థియేటర్ అంటారు, ఇంకో పక్క అల్లు అర్జున్ థియేటర్ అంటారు. మొత్తం వీళ్ళే ఇండస్ట్రీలు ఉన్న వాళ్ళ మాల్స్ ఇవే ఉంటాయి. మరి సరే, ఇప్పుడు మీరు ఎవరెవరైతే ముందుకొచ్చి ఈ పైరసీని ఎంకరేజ్ చేయకండి అని చెప్పి అంటున్నారో, మీ సినిమా ఇప్పుడు మీ హీరో సినిమా వస్తే మీ థియేటర్లో కనీసం ఇప్పుడు రవితేజ సినిమా వస్తే ఈ ఇక్కడ వనస్థలిపురంలో ఉన్నటువంటి వాళ్ళు ఆయన రవితేజ థియేటర్లో ఏఎంబీలా మహేష్ బాబు సినిమా ఏఎంబీలా, అమీర్పేటలో ఉన్న త్రిబుల్ ఏ సినిమాలో అల్లు అర్జున్ సినిమాలు, అల్లు అర్జున్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి సినిమాలు అవ్వచ్చు, లేకుంటే మెగా ఫ్యామిలీ నుండి వచ్చిన సినిమాలకి కేవలం మీ సినిమాలకి మీ థియేటర్లో టికెట్ ప్రైస్ తగ్గియండి. ఏదైతే ఫుడ్ కోర్ట్లు ఉన్నాయో ఆ ఫుడ్ కోర్ట్లలో ప్రైస్ తగ్గియండి. పాప్కార్న్లు, కూల్ డ్రింకులు, వాటర్ బాటిళ్ళు కేవలం మీ సినిమాకి తగ్గించి చూడండి, వేరే సినిమాలకు కాకుండా. జనాలు ఎందుకు రారు థియేటర్లకి? మీ సినిమాల కలెక్షన్లు ఎందుకు రావు? అంటే మీ ఇష్టం వచ్చింది మీరు చేస్తారు, కోట్లాను కోట్లు రెమ్యునరేషన్లు అంటారు, ఆ బడ్జెట్ అంటారు. ఎవడు అడిగిండు వేల కోట్ల బడ్జెట్స్ పెట్టి సినిమా తీయమని ఎవరు అడుగుతున్నారు, ఎవరు ఏమంటున్నారు? అంటే మీ ఇష్టం వచ్చింది మీరు చేసి జనాల మీద రుద్దుతారు, మళ్ళీ వీళ్ళు పైరసీ ఎంకరేజ్ చేస్తున్నారు అంటారు. మీరు పైరసీని ఒకవేళ ఆపేయాలనుకుంటే జనాలు ఏమడుగుతున్నారో దాన్ని ఆ సమస్యను పరిష్కరించి అప్పుడు పైరసీని ఎంకరేజ్ చేయకండి, పైరసీని ఆపేయనని చెప్పండి. జనాలు ఎట్లా ఆపారో చూడండి. ఎవరికి అవసరం ఇగో ఈ ఇది ఎవరికి అవసరం? ఈ iBomma Telangana state real hero అని, తెలుగు ప్రజల హీరో అని పెట్టుకోవడానికి ఆయనకి ఏం అవసరం? ఎందుకు జనాలు ఇంట్లో బయటికి వస్తే ఇంతగానో సపోర్ట్ చేస్తున్నారు? ఒక లాయర్ అయితే డైరెక్ట్ ఇమ్మడి డ్రైవ్ వాళ్ళ ఫాదర్ దగ్గరికి పోయి అడ్వకేటు, నేను మీ కొడుకుని విడిపిస్తా, నాకు ఫ్రీగా నేను అతనికి సర్వీస్ చేస్తా అని చెప్పి ఆయన ముందుకు వచ్చిండు. మరి ఎందుకు వస్తున్నారు ఇంతమంది జనాలు? అడ్వకేట్లు అంటే వాళ్ళకి ఏమైనా తెలివి లేక వస్తున్నారా? పైరసీని ఎంకరేజ్ చేయొద్దని అడ్వకేట్లకు తెలియదా?
ఈరోజు మీడియా వాళ్ళు కూడా చాలామంది మాట్లాడుతున్నారు దీని గురించి. ఇక్కడ సమస్య అనేది ఇమ్మడి రవి గురించా, లేకుంటే ఐబొమ్మ గురించా, లేకుంటే ఇతర ఏదో పైరసీని ఎంకరేజ్ చేసేటువంటి వెబ్సైట్ల గురించా కాదు. మీరు ఒక వ్యక్తిని పట్టుకొని ఆ వ్యక్తి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిండు, ఇరవై కోట్లు తను ప్రాఫిట్ తనకు వచ్చింది, వేలాను కోట్ల నష్టం ఇండస్ట్రీకి వచ్చిందని అంటున్నారు. మరి అరే వేలాను కోట్ల నష్టం ప్రజలు కూడా నష్టపోయిళ్ళు. ఇప్పుడు రానా ఉన్నాడు, ఎంతమంది ఉన్నారు హీరోలు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వాళ్ళను, వాళ్ళ వల్ల కూడా మరి అరే మా హీరో ఈ యాప్ను ప్రమోట్ చేస్తున్నాడు, మేము ఈ యాప్లా ఇన్వెస్ట్ చేస్తే మాకు ఎంతో కొంత వస్తుందేమో అని చెప్పి నష్టపోయిన వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. మరి ఆ హీరోలను అరెస్ట్ చేయండి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి ఎంతోమంది సెలబ్రిటీలు ఉన్నారు, ఆ సెలబ్రిటీలు అందరిని అరెస్ట్ చేయండి. ఇవన్నీ చేసి మీరు ఈ పైరసీని ఆపండి అని మాట్లాడండి. కానీ ఏదో ఇక మీ అంటే ఏంది మొత్తం ప్రజల మీద పడేసిర్రు. ఇక ప్రజలు తప్పు చేస్తున్నారు, ప్రజలు పైరసీని ఎంకరేజ్ చేస్తున్నారు, వీళ్ళు మారరు అని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. మరి ప్రజలు చెప్పేది వినరా? ప్రజలు చెప్పేది కూడా విని మరి పైరసీని వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు కనుక్కొని అప్పుడు ఆపమని చెప్పండి పైరసీని. ఇట్లాంటి మూర్ఖుల గివిళ్ళకి ఏం చెప్తారు మరి వీళ్ళకు? ఈయన అంటే ఇప్పుడు ఈయన ప్రజల మీద డైరెక్ట్ కామెంట్స్ చేసుకుంటూ వస్తున్నాడు. ఈయన నేను పాప్కార్న్ పండించి నేను సప్లై చేయాలి. ఇక ఈయన నవదీప్ మాట్లాడేది ఏం మాట్లాడుతున్నాడు, పొద్దున్నేమో బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక షో పడుతుంది, మధ్యాహ్నం లంచ్ తర్వాత షో పడుతుంది, ఈవినింగ్ ఫస్ట్ షోనేమో స్నాక్స్ తర్వాత అవుతుంది, మళ్ళీ నైట్ డిన్నర్ తర్వాత అవుతుంది. ఇంకా ఈ పాప్కార్న్ ఏడికెళ్ళి వచ్చినాయి పాప్కార్న్ ఎందుకు అంటున్నారు. ఈయన మీ మీ ఫ్యామిలీతో థియేటర్లోకి పోతే మరి పోయేది ఏదో వారానికి ఒకసారి ఏదో కొంచెం టైం స్పెండ్ చేద్దాం, మూవీని థియేటర్లో చూద్దామని పోతారు. పాప్కార్న్ కొనుక్కోకుండా మీ ఫ్యామిలీతో ఉంటే ఎట్లా వచ్చి థియేటర్లోకి వెళ్ళి అట్నే బయటకు వస్తారా? నీళ్ళ బాటిల్ కొనుక్కోకుండా, లేకుంటే popcorn Thums Up cool drink ఏదో ఒకటి కొనుక్కోకుండా ఇంట్లో వాళ్ళని ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక మంచి మాల్లోకి తీసుకుపోయి ఒక సినిమా చూపిద్దామంటే నాలుగు వేలు ఐదు వేలు టికెట్ల ప్రైజులు, నాలుగు వందలు ఐదు వందలు పెడతారు. మంచి మంచి ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు వస్తే ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటారు. ఇక ఇవే కాదు, నలుగురు పోతే టికెట్లకే రెండు వేలు దాకా అవుతాయి. ఇక అవి కాదని పాప్కార్న్లు, కూల్ డ్రింకులు, పాప్కార్న్ ఎనిమిది వందలు అట. ఏంది పాప్కార్న్ ఎనిమిది వందలు పెట్టుడు ఏంది? వాటర్ బాటిల్ నూట యాభై రూపాయలు అంట. ఎన్ని మాల్స్ అలా లేవు? కూకట్పల్లి లూలు మాల్లో పోయి నూట యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు వాటర్ బాటిల్. మరి మీరు బయట దొరికే కిన్లే వాటర్ బాటిల్ ఎందుకు అమ్ముతలేరు? అంటే ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు కొనుక్కుంటే కొనుక్కోండి, లేకుంటే లేదు. మొన్న డిఎస్ఎల్ విర్చువల్ మాల్లో, ఉప్పల్లో ఉన్నటువంటి డిఎస్ఎల్ మాల్లో రాజు వెడ్స్ రాంబాయ్ సినిమాకు కొంతమంది జనాలు వెళ్తే అక్కడ థియేటర్ పనిచేస్తలేదు. అంటే ఏసీ లేదు, సీట్లు కరెక్ట్ లేవు, స్క్రీను మధ్యలో మధ్యలో ఆగిపోతుంది, స్క్రీను స్ట్రక్ అవుతుంది. ఏందని అక్కడ చూసే ఆడియన్స్ థియేటర్ యాజమాన్యాన్ని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, అది ప్రాబ్లం ఉంది అని అంటున్నారంట. సరే స్క్రీన్ ప్రాబ్లం ఉంది, మరి ఏసీ ఎందుకు ఆన్ చేస్తలేరంటే, ఏసీ ఇప్పుడు ఏసీ ఆన్ చేస్తే స్క్రీను ఆగిపోతుంది, దానికి కూలింగ్ అది సెట్ అవ్వట్లేదు, స్క్రీను మొత్తమే స్ట్రక్ అయిపోతుంది, సినిమా ఆగిపోతుంది.
ఇట్లా చెప్తుర్రంట. వీళ్ళు జనాలు అందరూ కలిసి అడిగితే అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ చూసేటోళ్ళు అందరు అడిగితే మీ ఇష్టం చూస్తే చూడండి, లేకుండా లేదని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసిర్రంట. అంటే ఇట్లా ఉన్నది థియేటర్ల పరిస్థితి. మరి ఆడికి మూడు వందలు నాలుగు వందలు టికెట్లు పెట్టి పోయే జనాల పరిస్థితి ఏంది? వీటి మీద దృష్టి సారించి వాటిని పరిష్కరించండి ఫస్ట్. జనాల సొమ్మును అడ్డగోలుగా తీసి దొబ్బుతున్నటువంటి వీళ్ళపైన మీరు చర్యలు తీసుకోండి.